Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ఈరోజు స్టాకు ఇరవై మూడు వేల బాక్సులు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇలా అనంతపురం కానీ కలికిరి కానీ ధరలు అయితే ఈరోజు పెరిగాయి. అనంతపురంలో పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three eighty rupees Anantapuram top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక కలికిరిలో చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two eighty rupees to three sixty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. రెండు మార్కెట్లోనూ ఇట్లా అనంతపురం కలికిరిలోను యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు మండీల్లోనూ మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.